ఇప్పుడు అక్కడ క్లాస్ జరుగుతుంది. ఆ హెడ్ మాస్టర్ గారు దాని నుంచి చెప్తున్నారు, అయ్యా ఈ రోజు నుంచి మళ్ళీ ఆ సండేలు కూడా మా క్లాసులు పెడుతున్నారు, మీరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని అంటే, సార్ మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోమని కానీ మీరు వెళ్ళిపోవడం అన్నది కరెక్ట్ కదా? నాకు ఏదో ఒక అందరికీ చెప్పరు కదా, నీకు చెప్పరు, నీకు వచ్చి చెప్పరు, మీ అందరికీ వచ్చి చెప్పరు కదా హెచ్ఎం గారు, ఎవరో ఒకరికి వచ్చి చెప్తారు, ఒకళ్ళకే, అందరికీ చెప్పరు హెచ్ఎం గారు.
మాకు చెప్పలేదు సార్ అసలు వాస్తవంగా అయితే. చెప్పారు సార్, ఒక మాట సార్. స్టార్టింగ్ మేడం గారు
ఆ గేట్లు ఊరుకుతున్నారు, ఆ గేట్లో ఆ రాడ్లు ఏదైనా గబాలను ఏదైనా గుచ్చుకుపోయింది అనుకో, అందరూ అటేపు నుంచే దాటుతున్నారు. వద్దు అని చెప్పాను, చేయండి అంతే.
మాకు చెప్పలేదు సార్.
ఇంకొకసారి మీరు గ్రౌండ్లోకి వచ్చి మీరు ఆడడానికి లేదు. హెచ్ఎం గారు కంప్లైంట్ చేస్తున్నారు, ఆమె రిటర్న్గా కూడా కంప్లైంట్ ఇచ్చింది. ఆ దొంగతనం జరిగిన దగ్గర నుంచి రిటర్న్గా కూడా కంప్లైంట్ ఇచ్చింది. అర్థమైందా? నేను చెప్పింది చేయండి అంతే. ఇంకొకసారి రావద్దు గ్రౌండ్లోకి, రావద్దని చెప్పాను. మీరు ఏదైనా పర్మిషన్ తెచ్చుకుని ఆడుకుంటానంటే ఆడుకోండి, నాకేమో ఇబ్బంది అయితే లేదు.
అదేలే సార్, ఓకే, మీరు పర్మిషన్ తెచ్చుకుని ఆడుకుంటే ఆడుకోండి.
అలా కాకుండా గ్రౌండ్లోకి ఎవరైనా వస్తే మాత్రం ఊరుకోను.
మార్నింగ్ చేస్తాను.
ఇదే లాస్ట్ అండ్ ఫైనల్. మళ్ళీ ఏదన్నా ఇబ్బంది కలిగితే నాకు ఫోన్ చేయండి.
చేస్తాను.